ప్రేమలో ఒంటరితనం అంటే ఏమిటో తెలుసా? ఒకప్పుడు మనతో మంచిగా మాట్లాడి, మనతో అన్నీ పంచుకుంటూ, పొద్దున లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు మనమే ప్రపంచంగా ఉన్నవారు సడన్గా మనతో మాట్లాడడం మానేసి మనం ఎవరో కూడా తెలియనట్టు బిహేవ్ చేస్తూ వాళ్ళ life వాళ్ళు హ్యాపీగా గడుపుతుంటే, ఇక్కడ మనం ప్రతి క్షణం వాళ్ళ గురించి ఆలోచిస్తూ, తినేటప్పుడు తిన్నారో లేదో, ఏం చేస్తున్నారో అని ఆలోచిస్తూ మింగలేక కక్కలేక నరకం అనుభవిస్తుంటే, పడుకునేటప్పుడు వాళ్ళతో మాట్లాడిన మాటలు, గడిపిన క్షణాలు గుర్తు చేసుకుంటూ ఏడుస్తూ రాత్రి ఒంటి గంట అవుతున్నా నిద్ర రాక నిద్ర కోసం పడే తిప్పలు, నిద్ర పడితే సడన్గా మెలకువ వచ్చి ఆ టైంలో మనం ప్రేమించిన వాళ్ళు గుర్తొచ్చి ఏడుస్తూ, ఒకవేళ ఏడిస్తే పక్కన ఉన్న వాళ్ళు లేస్తారేమో అనే భయంతో నోటికి చేయి అడ్డు పెట్టుకొని ఏడుపును కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంటాం చూడు, ఇదేనేమో అసలైన ఒంటరితనం అంటే. ఒంటరిగా ఉన్న ప్రేమికులందరినీ ఓదారుస్తూ Success Mantra two one four.